Hi hello welcome to ma inti ruchulu only vegetarian. ఈరోజు బీట్రూట్తో ఒక స్వీట్ రెసిపీని ప్రిపేర్ చేసుకుందాము, బీట్రూట్ రవ్వ లడ్డు. ఈ బీట్రూట్ రవ్వ లడ్డు చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది, అంత సాఫ్ట్గా ఉంటుంది. నార్మల్గా పిల్లలు బీట్రూట్ తినడానికి అంత ఇష్టపడరు. వాళ్ళకి ఇలా చేసి పెడితే హెల్త్కి మంచిది, వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా బీట్రూట్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఉంచుకోవాలి. ఒక కప్పు బీట్రూట్ ముక్కలు తీసుకున్నాను. ఇప్పుడు ఈ బీట్రూట్ ముక్కలు ఒక మిక్సీ జార్లోకి వేసుకుని వాటర్ ఏమీ వేయకుండా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మనం వాటర్ అసలు యూజ్ చేయక్కర్లేదు, బీట్రూట్లోని వాటరే మనకు సరిపోతుంది. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న ఈ బీట్రూట్ పేస్ట్ని ఒక బౌల్లోకి పైన ఇలా వడపోతని పెట్టుకుని ఈ బీట్రూట్ పేస్ట్ని వేసుకోవాలి. అప్పుడు ఓన్లీ లిక్విడ్ ఒకటి మనకు కిందకి వస్తుంది, పిప్పి లేకుండా ఇలా ఓన్లీ వాటర్ని సెపరేట్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల కలరు బాగుంటుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఈ బీట్రూట్ పేస్ట్ని అంతా కూడా ఇలా వాటర్ పిండేసుకోవాలి. నాకు ఒక హాఫ్ కప్పు వరకు వాటర్ వచ్చాయి. ఇప్పుడు ఈ హాఫ్ కప్పు వాటర్కి కొలతలు చూసుకుందాము. ముప్పావు కప్పు వరకు పంచదారను వేసుకోవాలి. వన్ కప్పు గోధుమ రవ్వకి హాఫ్ కప్పు బీట్రూట్ రసం, అలాగే ముప్పావు కప్పు వరకు పంచదారను వేసుకుని గ్రైండ్ చేసుకుంటే మనకు వన్ కప్పు వరకు పంచదార పొడి వస్తుంది. అందుకని కొలత అలా సరిపోతుంది. ఇప్పుడు ఇలా ఇవి రెడీ చేసేసుకుని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా ప్యాన్ తీసుకుని అందులోకి త్రీ టీ స్పూన్స్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి హీట్ అయిన తర్వాత జీడిపప్పుని బాదం పప్పుని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. మీకు పెద్దవిగా కావాలి అనుకుంటే అలా అయినా వేసేసుకోవచ్చు, లేదంటే ఇలా చిన్న ముక్కలుగా అయినా కట్ చేసుకుని వీటిని దోరగా ఫ్రై చేసుకుని వీటిని ప్లేట్లో తీసేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి వన్ కప్పు వరకు బొంబాయి రవ్వను వేసుకోవాలి. దీనిని కరాచీ రవ్వ అలాగే సూజీ అని కూడా అంటారు. ఈ వన్ కప్పు గోధుమ రవ్వని మనం మీడియం టు లో ఫ్లేమ్లో కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే మనకు గోధుమ రవ్వ బాగా ఫ్రై అవుతుంది, లేదంటే అడుగున మాడిపోతుంది. అందుకని కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే ఒక ఫైవ్ మినిట్స్కి ఇలా కలర్ చేంజ్ అయ్యి కమ్మటి వాసన వస్తుంది. అప్పుడు మనకు ఈ గోధుమ రవ్వ బాగా ఫ్రై అయిపోయినట్టే. ఇప్పుడు ఇలా ఫ్రై అయిపోయిన ఈ గోధుమ రవ్వలోకి మనం ముందుగా తీసి పెట్టుకున్న ఈ బీట్రూట్ రసాన్ని వేసేసుకుని కలుపుకోవాలి. బీట్రూట్లో వాటర్ ఏమీ వేయకుండా గ్రైండ్ చేసుకుంటేనే మనకు చిక్కటి రసం వస్తుంది. ఇప్పుడు ఈ బీట్రూట్ రసం అలాగే రవ్వ మిశ్రమం కూడా బాగా మిక్స్ అయిపోయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. అప్పుడు మనకు బీట్రూట్లోని పచ్చివాసన అంతా పోయి కమ్మగా ఉంటుంది. అలాగే మనం రసం తీసుకుని పక్కన పెట్టేసుకున్న ఆ బీట్రూట్ పేస్ట్ని కూడా పాడైన అవసరం లేదు. కొద్దిగా పంచదార పాలు వేసుకుని ఇంకా మెత్తగా గ్రైండ్ చేసేసుకుని జ్యూస్ లాగా చేసుకుని తాగేయచ్చు. లేదంటే కొద్దిగా తాలింపు పెట్టుకుని ఫ్రై లాగా అయినా కూడా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బీట్రూట్ మిశ్రమం అలాగే రవ్వ మిశ్రమం బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆపేసుకుని ఇప్పుడు వేడి వేడి దాంట్లోనే మనం ముందుగా గ్రైండ్ చేసుకుని పంచదార పొడిని వేసేసుకోవాలి. అప్పుడు మనకు పంచదార కొద్దిగా మెల్ట్ అయ్యి జిగురు కింద వస్తుంది. అలాగే మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసుకుని కొద్దిగా చల్లారిన తర్వాత చేతితో ఇలా నలుపుకుంటూ మిక్స్ చేసుకుంటే కొద్దిగా పంచదార మెల్ట్ అయ్యి మనకు ఇలా కన్సిస్టెన్సీ బాగా సెట్ అవుతుంది. ఇప్పుడు కొద్ది కొద్దిగా మిశ్రమం తీసుకుని మనకు నచ్చిన సైజులో లడ్డూల్లాగా చుట్టేసుకోవడమే. ఎన్నైతే అన్ని లడ్డూల్లా చుట్టేసుకుంటే మనకు బీట్రూట్ రవ్వ లడ్డు రెడీ అయిపోయింది. ఈ రవ్వ లడ్డూలు వన్ వీక్ వరకు ఫ్రెష్గా నిల్వ ఉంటాయి. అదే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కనుక ఫిఫ్టీన్ డేస్ అయినా కూడా పాడవకుండా ఉంటాయి. చూసారు కదండి బీట్రూట్ రవ్వ లడ్డూలు ఎంత సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చో. చాలా కలర్ఫుల్గా ఉంటాయి. అలాగే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చాలా సాఫ్ట్గా నోట్లో వేసుకుంటే కరిగిపోయేటట్టుగా ఉంటాయి. జ్యూసీ జ్యూసీగా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. మీకు ఏమైనా vegetarian రెసిపీస్లో వెరైటీగా, హెల్తీగా, టేస్టీగా, సింపుల్గా కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.